KTR గారు.
సార్, గౌరవనీయులైన ఆరోగ్య శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ బిల్లుకు సంపూర్ణంగా మా పార్టీ తరపున మద్దతు ఆల్రెడీ ప్రకటించాం అధ్యక్ష. ఒకటే ఒక చిన్న సూచన పెద్దలకు చేద్దామన్న ఉద్దేశంతోనే నేను తీసుకున్నాను సార్. సార్, ఇవాళ ఇప్పుడే హరీష్ రావు గారు చెప్పారు, Organ Donation ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నేను ఒక వ్యక్తిగా, ఎందుకంటే అందరి తరపున, మా పార్టీ అందరి తరపున కూడా నేను మాట్లాడలేను సార్, కానీ ఒక వ్యక్తిగా నా ప్రతిపాదన ఏంటంటే, I will come forward sir. నేను అవయవదానానికి అసెంబ్లీ వేదికగా నా మద్దతు ప్రకటిస్తూ మనందరం కూడా let us lead by example. House నుంచి మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా if we can lead by example, మన ఒక్కొక్కరం కూడా 2 లక్షల మందికి 3 లక్షల మందికి ప్రతినిధులం సార్ ఇక్కడ. కాబట్టి ఒకరోజు స్పీకర్ గారు దయచేసి మీరు హౌస్లోనే ఇక్కడ అసెంబ్లీలోనే ఒకరోజు అందరం కూడా పేపర్ సైనింగ్ క్యాంపెయిన్ కూడా పెట్టినట్టయితే సైన్ చేయాలనుకున్న వాళ్ళం, ఎందుకంటే అందరం కూడా ఎమ్మెల్యేలు, మనం let us lead by example, మనం మన నియోజకవర్గాల్లో ఆర్గాన్ డొనేషన్ని ఎంకరేజ్ చేస్తే నేను వరుసలో ముందుండి నేను సంతకం పెట్టడానికి మొదటి సభ్యుడిగా ముందుకు వస్తున్నాను అధ్యక్ష. Thank you.
Lakshmikantharao గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మంత్రి గారికి ఈ మహత్తరమైనటువంటి హిస్టారికల్ బిల్ ప్రవేశపెట్టినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. Right to live belongs to everyone అధ్యక్ష. ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. అయితే పేదవాడికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల వల్ల జీవితాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి నుండి మనము బయటికి పడవేయడానికి ఈ బిల్లు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది అధ్యక్ష. కాబట్టి ఈ ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్స్ అనేది దృష్టిలో పెట్టుకొని మనము ఈ లెజిస్లేషన్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దీన్ని ఖచ్చితంగా పరిశీలించాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష. అయితే మనము దాదాపుగా మన భారతదేశంలో అధ్యక్ష దాదాపుగా 40 సంవత్సరాల నుంచి ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రక్రియ నడుస్తూ ఉన్నది. బట్ ఈ రోజు వరకు కూడా కొంచెం స్టిగ్మా ఉండడం వల్ల ఇది జనాలు విరివిగా ఆర్గాన్ డొనేషన్కి ముందు రావట్లేదు. అయితే ముఖ్యంగా ఫేత్ బేస్డ్ ఆర్గనైజేషన్స్లో కొంచెం సెన్సిటివిటీ క్రియేట్ చేసి మనము అవయవదానం అనేది మహాదానం అనే విషయము పబ్లిక్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక చిన్న విషయం ఏంటంటే అధ్యక్ష, మొన్ననే నాకు ఎక్స్పీరియన్స్ అయింది. మార్చ్ 5వ తేదీ నాడు మా కజిన్ ఒక ప్రైవేట్ హాస్పిటల్లో బ్రెయిన్ డెడ్ కావడం జరిగింది. అయితే వాళ్ళు ఆ ఫ్యామిలీ మెంబర్స్ని ఒక 10 నిమిషాలు కౌన్సిల్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా Organ Donation చేయడానికి ముందుకు వచ్చినారు అధ్యక్ష.